Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు మసాలాల్ని ఎక్కువగా వాడకుండా చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందామండి. మన ఛానల్లోకి వెళ్ళే ముందు నా ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని టచ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనండి, మరి ఎగ్ కర్రీ ఎలాగో తెలుసుకుందామా? ముందు గుడ్లని బాగా కట్ చేసుకోండి. బాగా సన్న సన్నంగా గుడ్డు మొత్తం బాగా ఇలా కట్ చేసుకోవాలి. మనము గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండలు పెట్టుకొని ఈ గుడ్లని హై ఫ్లేమ్లో బాగా ఫ్రై చేయాలండి. మరి లో ఫ్లేమ్లో పెట్టినట్టయితే గుడ్డు బాగా గట్టిగా అయిపోయి లబ్బర్ లబ్బర్గా ఉంటుందండి. ఒక్క నిమిషం పాటు అలా ఆయిల్ వేసి వేయించేసుకుందాము. ఇలా మొత్తం గుడ్లని ఘాటు పెట్టుకుందాం. ఇలా వేపుకుంటే సరిపోతుందండి. ఈ గుడ్లని తీసి ఒక ప్లేట్లో పెట్టుకుందాము. చూడండి, ఇలా వేయించుకుంటే సరిపోతుంది. గుడ్లని ఇలా వేయించి పక్కన పెట్టుకొని ఇందులోకి కావాల్సినవండి ఒక 3 ఆనియన్స్ తీసుకోండి. ఒక పెద్దవి 2 టమోటాలు కట్ చేసుకొని ఇలా పేస్ట్ చేసుకోవాలి. ఈ ముక్కలను అయితే ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక 3 పచ్చిమిర్చి తీసుకుందాం, కొంచెం కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర. అంతేనండి, చాలా సింపుల్ కర్రీ. బ్యాచిలర్స్ అయితే చాలా ఈజీగా చేసుకొని త్వరగా ఆఫీస్కి వెళ్ళిపోయే కర్రీ అండి. టేస్ట్ కూడా సూపర్ రేంజ్లో ఉంటుందండి. తినే కొద్దీ తినాలి అనిపిస్తుంది. మీరు ఇలా ట్రై చేసి చూడండి. మీరు మళ్ళీ మళ్ళీ చేసుకుని తినేలా ఉండకుంటే నన్ను కామెంట్ చేసి అడగొచ్చండి మీరు. ఓకేనండి, ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం కదండి, ఆయిల్ బాగా వేడైంది. కొంచెం జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేగాక ఆనియన్స్ వేసుకోండి. ఈ ఆనియన్స్ వేగేసరికి కొంచెం టైం పడుతుందండి. మంచి గోల్డెన్ కలరు వచ్చే వరకు బాగా వేయించుకోండి. అప్పుడే ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఆనియన్ పచ్చి పచ్చిగా ఉంటే మనకి పచ్చి వాసన వస్తుందండి. అందువల్ల ఆనియన్ మంచి కలరు వచ్చే వరకు బాగా వేయించుకోండి. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న 4 పచ్చిమిర్చి చీలికలు వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకోండి.
ఆనియన్స్ని ఇలా బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు మనం ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని అప్పటికప్పటికే వేసుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఏ కూరలోకైనా సరే అండి, ఎర్రగడ్డనే కాదు, మటన్ కానీ చికెన్ కానీ ఎగ్ కానీ ఎందులోకైనా కొంచెం అల్లం తెల్లగడ్డ పేస్ట్ మనం అలా వేసుకున్నామంటే కూర మంచి టేస్ట్ వస్తుందండి. మనం ఫ్రిడ్జ్లో తెచ్చిన ప్యాకెట్లు అల్లం పేస్ట్లు అయితే అంత బాగోదు. ఇలా మనం అప్పటికప్పుడు చేసి వేసుకున్నట్లయితే కూర కమ్మటి వాసన వస్తూ కడుపు నిండా తినొచ్చండి, అంత బాగుంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. చూడండి, మనకి ఆయిల్ ఇలా డివైడ్ అయిన తర్వాత టమోటా పేస్ట్ అండి. టమోటా పేస్ట్ని వేసుకొని బాగా పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేయండి. ఈ టమోటా పేస్ట్ కూడా మనకి ఆయిల్ బయటకు వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి టమోటా ఆనియన్ పేస్టు ఇలా ఆయిల్ డివైడ్ అయిన తర్వాత మీరు స్పైసీగా తినేటట్లయితే మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. నేనైతే 2.5 స్పూను వేసుకున్నానండి. అలాగే ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోండి. టేస్ట్కి సరిపడిన సాల్ట్ వేసుకోండి. ఒక హాఫ్ స్పూను ధనియాల పౌడర్ వేసుకోండి. మిరియాల పొడి ఒక హాఫ్ స్పూను వేసుకోండి. గరం మసాలా పౌడరు ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. ఒక చిటికెడు మెంతి పిండి వేసుకోండి. పచ్చిదేనండి, మనం మిక్సీ పట్టుకొని ఉంటాం కాబట్టి పచ్చిపిండి మెంతి పిండిని వేసుకోండి. ఇలా కర్రీ రెడీ అయిపోయింది కదండి. ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న కోడిగుడ్లని బాగా వేగనివ్వండి. కోడిగుడ్లని ఒక నిమిషం పాటు ఇలా బాగా వేయించుకొని చూడండి, ఒక గ్లాసు వాటరు పోయండి. మరొక 10 నిమిషాలు గ్రేవీ దగ్గర పడే వరకు బాగా ఉడికించుకోండి. అంతేనండి, సింపుల్ ఎగ్ కర్రీ తయారీ విధానం. మీరు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మన ఇంట్లో ఏ కూర లేనప్పుడు కడుపు నిండా టేస్టీ టేస్టీగా తినాలి అనుకుంటే ఒక చుక్క రసం పెట్టుకొని ఈ ఎగ్గు కర్రీని కమ్మంగా వేసుకొని తిన్నట్లయితే మనకి కడుపు నిండా తింటామండి, అంత బాగుంటుంది ఈ ఎగ్గు కర్రీ. ఇలా చేయండి మీరు కూడా, ఓకేనండి. ఇప్పుడు మరో 10 నిమిషాలు బాగా ఉడకనివ్వండి. ఒక మూత పెట్టేసుకుందాము.
చూడండి, మనము ఇలా ఎగ్ని కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా, ఎంత టేస్టీగా, గ్రేవీ కూడా చూడండి ఎంత చిక్కగా వచ్చిందో. చూడండి, మనము వేడి వేడిగా వేడి వేడి అన్నంలో ఈ వేడి వేడి కోడిగుడ్డు కూర వేసుకొని తిన్నట్లయితే ఆహా, టేస్ట్ అదిరిపోతుందండి, అంత బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీరని వేసుకుందాము. అంతేనండి. ఈ రెసిపీ మీకు నచ్చిందని నేను అనుకుంటున్నానండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం. ఓకే, బాయ్ అండి.